హాయ్ అండి, welcome to Padma vantinti ruchulu. ఈరోజు మనం వీడియోలో నాటుకోడి మాంసంని ఎలా మ్యారినేట్ చేసుకోవాలి, ఎలాంటి మసాలాలు వేసుకోవాలి, ఇంకా ఎంత క్వాంటిటీలో వేసుకోవాలి, ఇంకా ప్రిపరేషన్ ఎలాగా, ఇవన్నీ కూడా ఫుల్ డీటెయిల్గా మన వీడియోలో ఉంది. ఫుల్గా వీడియో చూసి లైక్ చేయండి, వీలుంటే కనుక సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం. నేనైతే ఒక కేజీ నాటుకోడి మాంసంని తీసుకున్నాను.
కేజీ నాటుకోడి మాంసానికి ధనియాలు, జీలకర్ర, గసగసాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, అల్లం, వెల్లుల్లిపాయ ఇవన్నీ మిక్సీ పెట్టేసి.
చూపించిన మసాలాలన్నీ కూడా కొంచెం నీళ్ళు పోసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఒకవేళ మాంసం ఎక్కువ ఉంటే కనుక ఇంకో కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా చక్కగా ఈ నాటుకోడి మాంసానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ నాటుకోడి మాంసాన్ని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఎంత ముందర మీరు మ్యారినేట్ చేసుకున్నా సరే టేస్ట్ అంత బాగుంటుంది. ఇంకా ఈ ముక్కలకి ఈ మసాలాలన్నీ కూడా అంత బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు ఒక కుక్కర్లోని ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత మూడు పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిరపకాయలను కూడా నాట్లు పెట్టుకొని వేసుకొని చక్కగా ఇవి రెండు కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, ఈ ఉల్లిపాయలు మొత్తం ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న నాటుకోడి మాంసాన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి దగ్గరగా ఎగిరించుకోవాలి. ఈ నాటుకోడి మాంసంలో ఉన్న వాటర్ అంతా కూడా చక్కగా బయటకు వస్తుంది కదండి. ఇప్పుడు మనం ఇందులోనే ఒక స్పూన్ పసుపు, సరిపడంత కారం, ఇంకా సరిపడంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఈ ముక్కకి ఇవన్నీ పట్టేలాగా ఉడికించుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఒక గ్లాస్ వరకు కూడా నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఒక ఏడు నుంచి ఎనిమిది విజిల్స్ వరకు వేయించుకోవాలి. ఇంకా ముదురు మాంసం అయితే కనుక ఇంకా ఎక్కువ నీళ్ళు, ఇంకా తొమ్మిది నుంచి పది విజిల్స్ వరకు కూడా వేయించుకోవాలి. నాకైతే ఏడు విజిల్స్ వరకు సరిపోయినాయండి. ఒకవేళ మీరు మూత తీసి ఇంకా వాటర్ ఏమన్నా ఉంటే కనుక ఒక ఐదు నిమిషాల పాటు దగ్గరికి ఎగిరించుకోండి. ఇంకా ముక్క ఉడకకపోయినా సరే మళ్ళీ మూత పెట్టి ఇంకొక రెండు విజిల్స్ వేయించేసుకోండి. ఇలా లాస్ట్లో ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఇంకా ఒక గుప్పెడు కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా టేస్టీ ఇంకా చాలా హెల్తీ అయిన నాటుకోడి మాంసం రెడీ అయిపోయింది. ఇలా మసాలాలన్నీ కూడా పచ్చి మసాలాలు వేసుకొని అదే క్వాంటిటీతో వేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మసాలాలు ఎక్కువ అవ్వవు, తక్కువ అవ్వవు. మీడియంగా తినే వాళ్ళందరికీ కూడా ఈ మసాలాలన్నీ కూడా కరెక్ట్గా సరిపోతుంటాయి. అంతేనండి, చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి మాంసం రెడీ అయిపోయింది.
చక్కగా గారెలతో ఇది నాటుకోడి మాంసాన్ని వేడివేడిగా నంచుకొని తినండి, టేస్ట్ అదిరిపోతుంది, ఫీల్ కూడా సూపర్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి.